Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 108. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒకానొక శుభ సమయాన చల్లటి సాయంత్రం వేళ వైజాగ్ మహానగరంలో విశ్వ వాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్ అందంగా అలంకరించిన పెళ్లి పందిరి, మండపం ముందు కూర్చున్న బంధుమిత్ర సమూహం, పెళ్లి పీటల మీద కూర్చుని శ్రీహరిని పోలి ఉన్న పెళ్లి కొడుకు నిష్టగా పూజ చేయసాగాడు. అమ్మాయిని తీసుకురండి పంతులు గారి పిలుపుకి తల తిప్పి పక్కకు చూశాడు. ఎరుపు ఆకుపచ్చ రంగు పట్టుచీరలో ఆమె సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిలో నడిచి వస్తున్నట్టు అనిపించింది అతని కళ్ళకి. తల ఎత్తి చూసిన ఆమెకి తన వైపే చూస్తున్న అతను కనిపించాడు. సన్నటి చిరునవ్వు కురిపించి తల దించేసుకుంది వివిధ. బాబు, అమ్మాయిని తర్వాత చూద్దులే, ముందు ఇవి తీసుకో అంటూ అక్షింతలు అతని చేతిలో పెట్టి పూజ చేయమని చెప్పారు పంతులు గారు. అక్కడున్నవారు గొల్లున నవ్వారు ఆ మాటకి. విస్సు మరీ ఏంట్రా అంత ఆత్రం, విశ్వ చెవిలో అన్నాడు అథర్వ్ చిన్నగా. అథర్వ్ని ఓ చూపు చూసి మరలా పూజను కొనసాగించాడు విశ్వ. వివి వీడు మారడు, వివిధ పక్కన నడుస్తూ చెప్పింది రూప. వాణ్ణేమైనా అంటే ఊరుకోను కసిరింది వివిధ. ఆమె తలదించుకుని నడుస్తోంది. అబ్బో రూప, మనకు అవసరమా, విశ్వగారినేమైనా అంటే ఊరుకోదు వివిధ. ఆకృతి నవ్వింది మరో పక్కన ఉండి. నువ్వు చెప్పింది నిజమే ఆకృతి. వివిధను చూసి మూతి తిప్పింది రూప. నవ్వింది వివిధ. వధూవరుల చేత పూజ జరిపించారు పంతులు గారు. అర్జున్ కోసం కళ్ళతోనే వెతికింది ఆకృతి. మండపం ఎదురుగా చైర్లో కూర్చొని తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ కనిపించాడు అర్జున్. వివిధ దగ్గర నుంచి కిందకి వెళ్ళింది ఆకృతి. అర్జున్ పక్కన చైర్లో కూర్చొని బావా అంది చిన్నగా. తల తిప్పి చూశాడు అర్జున్. మండపం మీదకి రా వెళ్దాం అని అంది ఆకృతి. నేనెందుకులే నువ్వెళ్ళు అని అన్నాడు అర్జున్. బావా ప్లీజ్ రావచ్చు కదా, మనం ఉండకపోతే ఎలా? అత్త, అమ్మ, డాడీ, మావయ్య, పెద్దమ్మ, పెదనాన్న అందరూ అక్కడే ఉన్నారు, రా బావా ప్లీజ్. ఆమె మాట కాదనలేక ఆమెని అనుసరించాడు అర్జున్. కన్నుల పంటగా ఉన్న ఆ జంట మీదే అందరి చూపు ఉంది. తర్వాత వధూవరుల బట్టలు మార్చుకుని వచ్చారు. రూప ఆకృతి చెరోవైపు అడ్డుతెర పట్టుకున్నారు. పెళ్లి కాని వాళ్ళు అడ్డుతెర పట్టుకుంటే పెళ్లి ఇలా జరుగుతుంది అంటూ చురక వేశారు పంతులు గారు. అయితే నా పెళ్లి త్వరగా జరుగుతుందన్నమాట రూప నవ్వింది. ఖచ్చితంగా అమ్మా అని చెప్పారు ఆయన నవ్వుతూ. జీలకర్ర బెల్లం పెట్టమని ఇద్దరి చేతిలో పెట్టారు పంతులు గారు.
ఒకరి మీద మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు వివిధ విశ్వలు. ఒకరి కోసం మరొకరు కడదాకా అనుకున్నారు మనసులోనే. మెల్లిగా అడ్డుతెర తొలగిపోయింది. వివిధ కళ్ళెగరేసింది. విశ్వ నవ్వాడు. ఆమె వెంటనే తలదించుకుంది. ఆమెనే చూడసాగాడు విశ్వ. ఆ తెల్లటి పట్టుచీరలో ఇంకా అందంగా ఉందామె. పట్టు పంచలో ఉన్న విశ్వని మురిపెంగా చూసుకుంది వివిధ. వివిధని విశ్వని పక్కపక్కన కూర్చోబెట్టారు. మాంగళ్యధారణ చేయమని పంతులు గారు చెప్పడంతో తాలిబొట్టు చేతుల్లోకి తీసుకున్నాడు విశ్వ. ఒకసారి చూసి వివిధని చూశాడు. కంటి నిండా నీళ్లతో పెదవుల మీద చిరునవ్వు చేరగా విశ్వని చూస్తుంది. అలాగే చూస్తున్న విశ్వని చూసి కళ్ళార్పింది వివిధ. తేరుకుని తల చిన్నగా ఊపాడు. ఆకృతి జడ ఎత్తి పట్టుకుంది. వివిధ మెడలో మూడు ముళ్ళు వేశాడు విశ్వ. ఉద్వేగం ఎక్కువైంది వివిధలో. సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. వివిధ పక్కన కూర్చొని ఆమె తలని హృదయానికి హత్తుకున్నాడు విశ్వ. ఆ దృశ్యం చూసిన కొందరికి ముచ్చటేస్తే, మరికొందరికి బాధ కలిగితే, మరికొందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంత అందంగా ఉన్నారు ఇరువురు. వివి కంగారుగా వివిధ పక్కకి వెళ్ళి పిలిచింది సుధ. ఏం లేదంటే కంగారు పడిందేమో సర్ది చెప్పాడు విశ్వ. కంగారు ఎందుకు వివి, ఇటు చూడు. సుధ వివిధ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని కళ్ళు తుడిచింది. చిన్నగా నవ్వి, నేను బాగానే ఉన్నానమ్మా అని సుధా చేతిని పట్టుకుంది వివిధ. కంట్లో నీటిని బలవంతంగా ఆపేసి వివిధ చెంప మీద చేయి వేసి, బాగానే ఉన్నావా మరోసారి అడిగింది సుధ. చిన్నగా తల ఊపింది. అక్కడి నుంచి లేచి పక్కకు వచ్చేసింది సుధ. హేమ ఊరుకోబెట్టింది సుధని. గట్టి మేళం అని పంతులు గారు అరుపుకి అప్పటి వరకు మౌనంగా ఉన్న కళ్యాణ మండపం ఒక్కసారిగా మాట పలికినట్టు సన్నాయి మేళాలు మోగాయి. అక్షింతలు ఆశీర్వాదపు జల్లులు వివిధ విశ్వని చేరాయి. ఇద్దరు అందరికీ నమస్కరించారు. కళ్ళు తుడుచుకుంటున్న ఆకృతిని దగ్గరికి తీసుకుని, చూడు వాళ్ళెంత సంతోషంగా ఉన్నారు అని అన్నాడు అర్జున్. విశ్వ విధులను చూసింది ఆకృతి. ఇద్దరి ముఖాల్లో సంతోషం కొట్టొచ్చినట్లుగా కనబడుతోంది. అర్జున్ని చూసింది ఆకృతి. అతని కళ్ళు కూడా కలవరం చెందాయని అర్థమైంది ఆకృతికి. అర్జున్ చేతిని పెనవేసింది ఆకృతి. సుమిత్ర తెగ సంతోషపడిపోయింది. వివిధ అర్జున్ విషయం ఆవిడకి తెలుసు హేమ ద్వారా. ఇప్పుడు వివిధ సంతోషం ఆమెలో ఇంకాస్త ఆనందాన్ని నింపింది. మరి ఉంగరపు ఆటలో వివిధనే గెలిపించాలని చూసిన విశ్వని వారించి అతను గెలిచేలా చేద్దామనుకున్న ఆమె ప్రయత్నం అలాగే ఉంచి ఇద్దరూ సరిసమానంగా రాణించారు. విశ్వకి చెల్లి స్థానంలో రూప ఉంది. విశ్వ రిలేటివ్స్ కాబట్టి రూప ఫ్యామిలీ మొత్తం వచ్చారు. అదరు సహన అప్పటికే అక్కడే ఉండడంతో సహనకి ఇబ్బంది లేకుండా పోయింది.
వీరేంద్ర తరపున బంధువులకి ఇబ్బంది లేకుండా వీరేంద్ర తన ఇల్లు, రాఘవేంద్ర ఉన్న ఇల్లు ఏర్పాటు చేశాడు. అర్జున్ ఫ్రెండ్స్ మొత్తాన్ని పిలిచాడు విశ్వ. వివిధ కోసం మిగిలిన అందరూ వచ్చారు. అరుంధతి నక్షత్రాన్ని చూపించాడు విశ్వ వివిధ భుజం చుట్టూ చేతిని వేసి. తర్వాత ఫోటో సెషన్, గిఫ్ట్స్ ఇవ్వడం మొత్తం ముగిసింది. భోజనాలు చేశారు. పెళ్లి ముహూర్తం త్వరగా ఉండడం వల్ల భోజనాల సమయం 10 గంటల లోపే జరిగిపోయింది. అప్పగింతల కార్యక్రమం మొదలైపోయింది. సుధ ఏడ్చేసింది. వీరేంద్రని హత్తుకుని కళ్ళు మూసుకుంది వివిధ. అలా బలవంతంగా కన్నీళ్లు ఆపుకుంటోంది ఆమె. సహనకి ఏడుపు వచ్చేసింది. వివి వివిధ భుజం మీద చేయి వేసింది. అక్క చెల్లెళ్ళు హత్తుకున్నారు ఏడ్చుకుంటూ. ఆకృతి, హేమ వాళ్ళకి సర్ది చెబుతూనే ఉన్నారు పక్కనే ఉండి. ఆకృతికి వివిధని చూసి చాలా బాధగా అనిపించింది. వివిధని హత్తుకుని సముదాయించింది ఆకృతి. ఆకృతికి అర్థమైంది, ఒకవేళ తన ఇంటికి అర్జున్ ఇంటికి ఇలా దూరం ఉంటే ఇంకెంత బాధపడేది తను. అసలు పుట్టి పెరిగాక ఇంటి నుంచి పుట్టింటిని వదిలి వెళ్ళిపోతున్న ఫీలింగ్ రాలేదు. విజయ, సురేంద్ర కూడా బాధపడలేదు. పైపెచ్చు ఇద్దరిలో సంతోషం. హేమ తనకి మేనత్త, శ్రీనివాస్ తనకి మేనమావయ్య. ఇక ఏ దిగులు లేదు తనకి. కానీ వివిధ ఎలా ఉంటుంది? విశ్వ బాగానే చూసుకుంటారు. విశ్వ అమ్మా నాన్న ప్రేమగా చూసుకుంటారా? వివిధ చెప్పగా విన్నది ఆకృతి. వివిధకి దూరం జరిగి, వివిధ బాధపడకు, నువ్వే చెప్పావు కదా అందరికీ నువ్వంటే బోల్డ్ ఇష్టం అని. పెద్దమ్మ పెదనాన్న మాకు దగ్గరే కదా, నేను చూసుకుంటాను, నువ్వు అసలు దిగులు పడకు సరేనా సముదాయించింది వివిధని ఆకృతి. విశ్వతో, విశ్వగారు వివిధని అసలు హర్ట్ చేయకండి అని అంది. ఆకృతి చాలా ఎమోషనల్ అయిపోయింది. చిరునవ్వుతో తల ఊపాడు విశ్వ. అర్జున్ ఆకృతి భుజం చుట్టూ చేతిని వేసి అక్కడి నుంచి పక్కకు తీసుకొచ్చాడు. దెయ్యం కూల్ అన్నాడు అర్జున్ కాస్త దూరం తీసుకొచ్చాక. బావా thank you so much అర్జున్ని హత్తుకుంది ఆకృతి. ఆమె మనసు సూచాయిగా అర్థమయ్యి అతను నవ్వుకొని ఎందుకే అని అడిగాడు అర్జున్. ఏం లేదులే అంది అలాగే ఉండిపోయి. తింగరదానా అన్నాడు ఆమెను దూరం జరుపుతూ అర్జున్. ఏంటి నెట్టేస్తావ్ అని అడిగింది గుర్రుగా తల ఎత్తి చూస్తూ. కాస్త చుట్టూ చూడవే, నానమ్మ అన్నట్టు ఏమొచ్చినా ఆపలేవే నీకు అన్నాడు ముఖం దీనంగా పెట్టుకుని అర్జున్. చాలే, ఇవాళ నేను వివిధతో ఉంటాను, నువ్వు ఎక్కడ ఉంటావో నాకు తెలియదు, పెదనాన్న వాళ్ళింట్లో ఉండు అంటూ అర్జున్ నుంచి దూరం జరిగింది మూతి తిప్పుకుంటూ. ఇలాంటి షాకింగ్ న్యూస్లు చెప్పకే అని అన్నాడు అర్జున్. తప్పదు పోపో అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆకృతి.
వెళ్తున్న ఆమెనే చూశాడు నవ్వుకుంటూ. అప్పగింతల కార్యక్రమం అయ్యాక వాకిట్లో ఆపేసింది రూప. హారతిచ్చి గిఫ్ట్ ఏదిరా అంది విశ్వతో. రూప వాళ్ళమ్మ రూపదల మీద ఒక్కటిచ్చిందిరా. ఏంటి అంటూ విశ్వ గిఫ్ట్ అంది కొట్టిన చోట దిద్దుకుంటూ. రూప ఫేస్ చూసి నవ్వేసింది వివిధ. కవిత అందించిన గిఫ్ట్ బాక్స్ రూప చేతిలో పెట్టారు వివిధ విశ్వ. ముందే రెడీ చేసుకున్నావన్నమాట, వెరీ గుడ్ అని నవ్వింది రూప. అర్జున్ పెళ్లిలో చూశాను కదా అంటూ కళ్ళెగరేశాడు విశ్వ. సరే సరే త్వరగా పేర్లు చెప్పేస్తే ఇంట్లోకి రావచ్చు అని అంది రూప. ఆకృతి కూడా నవ్వుతూ విశ్వ వైపు చూసింది వివిధ. ఆ రోజు నేను చెప్తే పట్టించుకోకుండా ఓవర్ చేశావు అన్నట్టు చూశాడు విశ్వ. వెర్రినవ్వొకటి నవ్వి ఊరుకుంది వివిధ. కానివ్వండి కానివ్వండి రూప చెప్పింది. నేను నా భార్య వివిధ వచ్చాం వివిధ భుజం చుట్టూ చేతిని వేసి చెప్పాడు విశ్వ. తను చెప్పిన మాటలు తనకే కొత్తగా అనిపించాయి. వివిధ వైపు చూశాడు విశ్వ. వివిధ చెప్పు చెప్పు. వివిధ పక్కకొచ్చి తొందరగా చేసింది ఆకృతి. ఆడుకుంటున్నారు అందరూ అంది చిన్నగా వివిధ. వివి ఇంకెంతసేపు అలాగే ఉంటావు, లోపలికి వచ్చేది లేదా అని అంది రూప. ఇది కావాలని చేస్తుంది, తర్వాత చెప్తాను నీ పని అని రూపని గుర్రుగా చూసింది వివిధ. వివి త్వరగా చెప్పు, లోపలికి వెళ్దాం వివిధతో చిన్నగా చెప్పాడు విశ్వ. నేను విశ్వ వచ్చాం చిన్నగా చెప్పింది వివిధ. మీకెవరికైనా వినపడిందా? చుట్టూ చూసింది రూప. లేదు. ఆకృతి కూడా నవ్వేసింది. నేను విశ్వ వచ్చాం మరోసారి చెప్పింది. It is wrong answer అని అంది రూప. అయోమయంగా చూసింది వివిధ. వివిధ, విశ్వగారు నీకేమవుతారో అది చెప్పు వివిధ చెవిలో చెప్పింది ఆకృతి చిన్నగా. వివి చెప్పే, మన విశ్వగాడే కదా విశ్వభుజం చుట్టూ చెయ్యి వేసి చెప్పాడు అథర్వ్. ఊపిరి తీసుకుని నేను నా భర్త విశ్వ వచ్చాం అని చెప్పి విశ్వ చేతిని చుట్టేసింది వివిధ. వీరేంద్ర సుధకి వివిధ సంతోషం చూస్తుంటే చాలా హాయిగా ఉంది. విశ్వ అయితే గాల్లో తేలిపోయాడు ఆ మాటకి. వివిధ చుట్టూ చేతిని వేశాడు అతను. ఇక రానివ్వు రూప కవిత అనడంతో దారిచ్చింది రూప. వివిధ చేత దీపం పెట్టించి గది చూపించింది కవిత. వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా చూసుకోసాగారు. వీరేంద్ర అర్జున్ అక్కడే ఉన్నారు. మిగిలిన వారు ఇంటికి బయలుదేరారు. సుధ కూడా అక్కడే ఉంది. ఆకృతి నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు అని అంది రూప. ఇక్కడ నా శారీస్ లేవు, నేను ఇంటికి వెళ్తున్నాను అని అంది ఆకృతి. ఉండొచ్చు కదా అని అంది వివిధ. వివి నీకు అసలు బుద్ధి లేదే, ఆకృతి ఇక్కడ ఎలా ఉంటుంది? అక్కడ తన కోసం వాళ్ళ ఆయన వెయిటింగ్ అయితే అంతే కదా ఆకృతి. ఆకృతిని చూసి కన్ను కొట్టింది రూప.
అప్పటికే రూప మాటలు విని ఆకృతి షాక్ అయిపోయింది. రూప తల మీద తట్టింది వివిధ. నిజాలు చెప్తే ఇంతే, గట్టిగా నవ్వింది రూప. అదేం లేదు, నేను రాని అని బావతో చెప్పేశా. బావ కూడా ఓకే అన్నాడు. కానీ నాకు ఇక్కడ కొత్త ప్లేస్, నిద్ర పట్టదు, అందుకే వెళ్తున్నా, సిగ్గు దాచుకుంటూ చెప్పింది ఆకృతి. అచ్చా నమ్మేశాంలే, కోయ్ కోయ్, నిజంగా నిజం, మీరు నమ్మట్లేదు అని అంది ఆకృతి. నమ్మాంలే ఆకృతి. రూప నువ్వాగవే, నువ్వెళ్ళు ఆకృతి, ఇక్కడ అందరికీ కొత్త కదా అని అంది వివిధ. నేను వెళ్తున్నాను రూప, నువ్వు వివిధ దగ్గర అటు ఉండు, పెద్దమ్మ చెప్పింది అని అంది ఆకృతి. ఆ సరే సరే నువ్వు వెళ్ళు, మళ్ళీ మీ ఆయన ఎదురు చూసి వెళ్ళిపోతాడేమో పాపం అని అంది రూప. నీకో దండం బాబు, బాయ్ బాయ్ వివిధ. బయటికి వెళ్ళిపోయింది ఆకృతి. వెళ్తున్న ఆకృతిని చూసి వివిధ రూప గట్టిగా నవ్వేశారు. ఆకృతి రావడం గమనించి, మావయ్య ఇక మేము బయలుదేరుతాం అని అన్నాడు అర్జున్. అలాగే అక్కడ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది రాకుండా చూసుకోమని చిన్నమావయ్యకి చెప్పు అని అన్నాడు వీరేంద్ర. అలాగే మావయ్య అన్నాడు అర్జున్. నైట్ అయింది కదా, ఇద్దరూ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పాడు వీరేంద్ర. అర్జున్ లేచి నిలబడ్డాడు. జాగ్రత్త బేబీ, ఆకృతి తల మీద నిమిరాడు వీరేంద్ర. అలాగే అంటూ చిన్నగా నవ్వి అర్జున్ వెంట బయలుదేరింది ఆకృతి. రాను అన్నావు అన్నాడు ఆకృతిని చూసి ముందుకు నడుస్తూ అర్జున్. అతను డ్రైవ్ చేయసాగాడు. రావద్దంటావా? అర్జున్ వైపు తిరిగి అడిగింది ఆకృతి. నువ్వు అదే అన్నావు కదే, నీకోసమే వచ్చానని ఫోజు కొడుతున్నావు కదా, గుర్రుగా చూసింది అర్జున్ని ఆకృతి. అవునా, నువ్వు నాకోసమే వచ్చావని నువ్వు చెప్పే వరకు నాకే తెలియదు అని అన్నాడు అర్జున్. నేను వస్తానని ముందే తెలుసా నీకు? నేను రాగానే లేచి నిలబడ్డావని అడిగింది ఆకృతి. వస్తావనుకున్నా, రాకపోతే వెళ్ళిపోదాము అనుకున్నా, ఆలోపే వచ్చేసావు అని అన్నాడు అర్జున్. నేను రాకపోతే నువ్వు కాల్ కూడా చేయవా అని అంది ఆకృతి. నువ్వు రాను అని చెప్పాక కాల్ చేస్తే ఏం బాగుంటుంది అని చేయలేదు. అన్నిటికీ సమాధానాలు ముందే రెడీ చేసి పెట్టుకుంటావా ఏం బావా? ముఖం తిప్పుకుంది ఆకృతి చిరుకోపంగా. ఇప్పుడు ఏమైందే నీకు? ఆమె ఇరిటేషన్ అవుతుంటే అడిగాడు అర్జున్. నవ్వుకున్నాడు ఓవైపు. ఏం కాలేదు. సీట్ల వెనక్కి వాలి ఆమె కళ్ళు మూసుకుంది. కోపంగా పెట్టిన ఆమె ముఖం చూసి అతను నవ్వుకున్నాడు. అలసిపోవడం వల్ల దెబ్బకి నిద్రలోకి జారుకుంది ఆకృతి. ఆమె తలని భుజం మీదకి వాల్చుకుని ఆమె తల మీద ముద్దు పెట్టుకుని డ్రైవింగ్ కొనసాగించాడు అర్జున్.
తర్వాత రోజు దాదాపు బంధువులందరూ వెళ్ళిపోయారు. దగ్గర వాళ్ళు ఎవరో తప్పక. విశ్వ వాళ్ళ ఇంట్లో వ్రతం ఉందని అందరూ అక్కడికే చేరారు. వివి రెడీనా అని అడిగింది హేమ. హా అత్త రెడీ, మన వాళ్ళందరూ వచ్చేశారు. విశ్వ కూడా రెడీగా ఉన్నాడు. అయిపోయింది. మరోసారి అద్దంలో చూసుకుని హేమ వైపు తిరిగింది వివిధ. చాలా బాగున్నా వివిధ నుదుటిన ముద్దు పెట్టుకుంది హేమ. వివిధ నవ్వింది. మీ అత్తయ్య మావయ్య చాలా మంచివారు, ఇక నువ్వు సంతోషంగా ఉంటావు అని అంది హేమ. మళ్ళీ నవ్వింది వివిధ. వివిధని తీసుకుని వెళ్ళి విశ్వ పక్కన కూర్చోబెట్టింది హేమ. వ్రతం మొదలైంది. వివి గుడ్ మార్నింగ్ చిన్నగా చెప్పాడు విశ్వ. నీకు కూడా అంతే చిన్నగా చెప్పింది వివిధ. వివి విశ్వ మాట్లాడేలోపు వ్రతం చూడు, తర్వాత మాట్లాడతా, అందరూ ఉన్నారు అని నెమ్మదిగా చెప్పింది వివిధ. ముఖం ముడుచుకున్నాడు విశ్వ ఆ మాటకి. వివిధ నవ్వుకుంది. 3 గంటలు పట్టింది వ్రతం అయిపోవాలి అంటే. వివిధకి నీరసం వచ్చేసింది. వ్రతం అయ్యాక భోజనాలు చేశారు అంతా. వివిధని రెస్ట్ తీసుకోమని చెప్పి వచ్చింది సుధ. అలాగే అని గదిలోకి వెళ్ళిపోయింది వివిధ. అర్జున్ ఫ్యామిలీ అందరూ హైదరాబాద్ రిటర్న్ అయిపోయారు అక్కడి నుంచి. అర్జున్ ఆకృతి మాత్రం డ్రాప్ అయ్యారు, అక్కడే ఉన్నారు. ఆకృతి వైజాగ్ చూడాలి అనడంతో ఇద్దరు ఆగిపోయారు. కథ కొనసాగుతుంది. అదన్నమాట సంగతి. విశ్వ వివిధల పెళ్ళి మొత్తానికి జరిగిపోయింది. ఇక వాళ్ళ హ్యాపీ లైఫ్ ఏంటో చూద్దాం. ఇంకా ఎక్కువ ఎపిసోడ్స్ ఉండదండి, మహా అయితే 6 or 7 అయిపోవచ్చు స్టోరీ. మీ సపోర్ట్కి చాలా చాలా thanks. Like, comment మర్చిపోకండి ఫ్రెండ్స్.